Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వరలక్ష్మీ వ్రతం కదండి, వరలక్ష్మీ వ్రతం స్పెషల్ పూర్ణం బూరెలతో మీ ముందుకు వచ్చేసాను. ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పున్నర బియ్యం నానబెట్టుకున్నాను 4 గంటల ముందు. ఈ రెండు కూడా కలుపుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా ఉండాలి, ఇదే థిక్నెస్లో ఉండాలండి. 1 స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, తోపుకి మాత్రం మనకి చప్పగా లేకుండా ఉండడానికి మాత్రం వేసుకోవాలి అంతే. కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. పచ్చిశనగపప్పు అయితే ఒక కప్పు తీసుకున్నాను. నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇక్కడ నీళ్ళు చూపిస్తున్నాను కదా, ఆ పప్పు ములిగేంత వరకు వేసి ఒక 4 విజిల్స్ వేయించుకున్నామంటే ఇలా మెత్తగా వచ్చేస్తుంది. కొబ్బరి చెక్క చూపించాను కదా, దాన్ని మనం ఈలోగా తురుముకుని పక్కన పెట్టుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. ఇందులో వాటర్ తీసేసి అదే కుక్కర్లో పప్పు వేసేసుకుని, ఏ కప్పుతో అయితే మనం పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పు కదండి, కప్పున్నర బెల్లం వేసుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు 2 స్పూన్స్ చక్కెరలో ఒక 6-7 ఇలాచి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే 2 స్పూన్స్ కొబ్బరి తురుము వేసుకున్నాను. 1 స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుని సిమ్లో ఉంచుకుని ఉడికించుకుందాం. దగ్గరికి అయిపోయింది కదండి. ఇలా మనకి పూర్ణం అనేది ఇదే విధంగా రావాలి. మనకి కుక్కర్కి అంటుకోకుండా వచ్చేస్తుంది అంటే పూర్ణం అయిపోయినట్టే. ఇప్పుడు మనం 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని ఉండలు చుట్టేసుకుందాం. నా దగ్గరున్న పూర్ణం అంతా కూడా ఉండలు చుట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ పిండిలో కొంచెం బేకింగ్ సోడా కొంచెం వేసుకుని కలుపుకుందాం. అప్పుడు మనకు బూర్లు బాగా పొంగుతూ వస్తాయి. ఈ పూర్ణం ఇందులో వేసి ఈ తోపుని ఇలా పెట్టేసి మనం ఆయిల్ కాగింది కదండి, అందులో ఈ విధంగా వేసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకోవాలి, మరి హైలో పెట్టకూడదు. పూర్ణాలు అయితే మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇంకా మన దగ్గర ఉన్నాయి కదా పూర్ణాలు, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. పూర్ణాలు అన్నీ కూడా అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ పూర్ణాలు ఒక్కసారి ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మనకి పైన పూర్ణం కూడా ఆ తోపు అనేది గుల్లగా క్రిస్పీగా వచ్చింది కదండి. నేను చేసిన విధంగా మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like and share, subscribe.